అంతేనటవా?
లేకపోతే ఒక్కసారి కొడితేంది?
నువ్వు చూడంగా కొట్టు అంటున్నావురా. ఏ నా పెళ్ళాన్ని ఇంట్లో తీసుకుపోయి కొడతా కానీ మందిలో కొట్ట. ఏ నీ పురుషుడు నచ్చిందే పుణ్యవతి
మా సరే.
నాకు పులుసు ఎక్కడ పాట పడ్డది? పులుసు
గుయ్యి.
పులుసు పులుసు చేపల పులుసు.
ఏ
మా ఇంటి పక్క తెలుగు రాజుగాడు నాలుగు బుడ్డ వరకలు పెడితే ఆ బుడ్డ వరకలు నేను పులుసు కాసుకుంటే ఆ పులుసు పుట్టిపోతే నేను జాలట్ల పోసి ముక్కలన్నీ నేను నేను పులుసు జాలట్ల పోసి నేను గంగతానం చేసి వచ్చిన
మారే
చూడు ఎంత నీతివంతురాలు నీ పిల్లం.
కాదుర్రా. ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ రాముడా, నా ఉయ్యాలో
ఇంటి పక్క పండి తెలుగు రాజాల నాలుగు బుడ్డ వారకలు పెడితే పులుసు పెట్టి కూర వండుకుంటే ముక్కలాన్ని తిన్నాక పులుసు పుట్టిపోతే మురుక్కాల వారబోసి గంగతానం చేసి వచ్చిందట.
ఉయ్యాలో.
అవు
తినా తింటది నా పిల్లం గంగతానం చేస్తుంది.
సరే,
నీతి బాగా నీతి అది.
నీతేరా? ఆ నీతి నీతి అనుకో, నీతి కాకపోతే ఏందనుకుంటున్నావురా?
ఏ బాగా.
అగ్గో ఆ నా పిల్లవంటే పిల్లవేరా. నీ పతి నచ్చిందే నా ప్రతివత.
ప్రతివ్రత కాదురా దరిద్రుడా, పతివ్రత.
పతివ్రత.
ఆ పతివత,
అందరికి ఊరోళ్ళు అందరూ చేస్తావురా నన్ను ప్రతివ్రత అని, నీకు ఒక్కదాన్నే కాదురా నీ కబట్టిపోతూ.
ఏ పతివత.